మీ అందరికి ఒక విశేషం, ఒక విచిత్రం చూపిస్తాను. ఏం పేరు నీ పేరు?
షేక్ బాషా.
షేక్ బాషా. మీ నాన్న పేరు?
షేక్ హబీబుల్లా.
ఏ ఊరు?
సబ్బవరం.
మరి ఇప్పుడు ఏం చేస్తున్నావు?
అందరూ చచ్చిపోయారు. మామూలుగా ఒక ముసలాయన ఉన్నాడు, నేనున్నాను.
ఇప్పుడు ఏం చేస్తున్నావు?
నేను అడుక్కుని అక్కడ వండుకుని తింటామే.
ఎలా నాయనా? మీ దే ఊరు అసలు మామూలుగా?
సొంతూరు గుంటూరు జిల్లా,
గుంటూరు జిల్లా.
మాయాబజార్ జంక్షన్.
ఏమిటి అసలు, ఎలా అసలు, ఎప్పటి నుంచి ఇలా అయ్యావు నువ్వు?
మేము చిన్నప్పుడు బాగా పని చేసుకున్నానండి. ఆ తర్వాత అలా అలాగ మా నాన్న చచ్చిపోతాం, ఇలాగ మా అక్క వాళ్ళు చచ్చిపోతాం. ఆ దిగులు పని ఇంకా దిగులు అయిపోయింది. దాని పని అలా సాగుపట్ల అలా ఊ యాత్రలకి తిరుగుతాం, అలా చేస్తాం అలాగా.
పోనీ మంత్రం అన్నా చేసుకుంటావా?
అది కూడా లేదు.
ఏం తెలీదు, అలా తిరుగుతూ ఉంటావు. చెప్పు, దండం పెట్టు, చెప్పు.
సత్తులు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా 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 అలా అనుకుంటూ ఉండు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద గోవింద గోవింద
అర్థమైందా? అలా అనుకుంటూ ఉండు. ఆ తర్వాత ఇంక భగవంతుడే చూసుకోవాలి నిన్ను. నామం చెబుతూ ఉండు. నీ నీ పేరు ఇక పైన గోవిందరాజు. ఏం పేరు నీ పేరు?
గోవిందరాజు. ఈరోజు గోవిందరాజు.
ఏం పేరు? అంతే, అదే చెప్పుకో అంతే.
గోవిందరాజు. ఓం నమ గోవింద.
గోవింద. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. గోవింద గోవింద.
ఓం నమ శివాయ.